హాయ్ అండి. ఇప్పుడు sari plus work blouse and morning పట్టిన శారీస్కి ఫుల్ డిమాండ్ వచ్చింది. అక్క ఇంకేమైనా ఉన్నాయంటే ఇవి త్రీ అండి, వన్ టూ త్రీ మాత్రమే. అక్క ఎక్కువ అంటే పెద్ద బార్డర్ కాకుండా మాకు చిన్న బార్డర్లో ఏదైనా వర్క్ శారీస్ ఉన్నాయా అంటే చూశాను, వెతికితే ఈ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. గద్వాల్ వర్క్ అయితే వచ్చేసింది. శారీ కంప్లీట్గా సాఫ్ట్ టిల్ సిల్క్ అయితే వచ్చేస్తుంది. బార్డర్ అయితే మనకి ఇలా మీడియంలోనే ఉంటుందండి. శారీ మొత్తం మనకి ఇలా పికాక్ డిజైన్స్ ఉన్నాయి. మంచి నెమలి పింఛం కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్స్కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చేసాము. అండ్ శారీ వచ్చేసి శారీ ప్లస్ వర్క్ బ్లౌజ్ అయితే అవైలబుల్లో ఉంది. శారీ సింగిల్గా అయితే లేవు ఇందులో వచ్చేసి. సో నెక్స్ట్ వచ్చేసి హనీ సిల్క్, మీ అందరికి తెలుసు కదా, Gadwal design. Just eighteen fifty free షిప్పింగ్లో ఈ త్రీ శారీస్ అవైలబుల్లో ఉన్నాయండి. Single each one eighteen fifty free shipping అండి. Only online payment, cash on delivery అయితే లేదు. కావాలి అనుకున్న వాళ్ళు బై చేయొచ్చు. బాయ్ మరి.